రాష్ట్రం కోసం చంద్రబాబు పడుతున్న కష్టంతో పోలిస్తే పదవులు దక్కలేదనే అసంతృప్తి చాలా చిన్న విషయమని మాజీ మంత్రి ప్రత్తిపాటి పుల్లారావు అన్నారు. కృష్ణా, గుంటూరు జిల్లాల పట్టభద్రుల MLC ఎన్నికల్లో పోటీ చేస్తున్న ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ను అఖండ మెజార్టీతో గెలిపిద్దామని పిలుపునిచ్చారు. పల్నాడు జిల్లా చిలకలూరిపేట TDP కార్యాలయంలో ఆలపాటి రాజాతో కలిసి MLC ఎన్నికల సన్నాహక సమావేశం నిర్వహించారు. మరోవైపు ఈ నెల 7న నామినేషన్ వేస్తారని ఆలపాటి రాజా చెప్పారు.
నాకు చంద్రబాబు గారు ఏ విధంగా పరీక్ష పెట్టాడో నేను మీకు కూడా పరీక్ష పెడుతున్నాను. ఏ మండలానికి ఆ మండలం టౌన్ లో దీంట్లో ఎవరు తగ్గినా ఎక్కడ తగ్గినా బాధ్యులే. మనకు మనం మన ఓట్లు మనం వేయించుకునేటువంటి ముందు రోజు శివరాత్రి ఉంది, మనకు అత్యంత ముఖ్యమైనటువంటి పండుగ. అయినా నిద్రలేక ఓటు వేయించాల్సిందే. ఎక్కడ ఓటు వేయలేదు అంటే ఆ ఊర్లో ఆ నాయకుడు బాధ్యత, ఆ బూత్లో కన్వీనర్ బాధ్యత. ఎవరు ఓటు వేయలేదని లిస్టు కూడా నేను తెప్పించుకుంటాను. ఎందుకంటే చంద్రబాబు గారి కష్టాలకి, లోకేష్ బాబు గారి కష్టాలకి, పవన్ కళ్యాణ్ గారి కష్టాలకి, మోడీ నిధులిస్తున్నటువంటి దానికి మనం దాన్ని ఓటుగా కన్వర్ట్ చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అపోజిషన్ లోనే 3 గెలిచాం. ఈ రోజు గెలవడం అనేటువంటి చాలా తేలిక, సునాయాసం. భవిష్యత్తు ఆలోచించేటువంటి వాళ్ళు చంద్రబాబు గారు 10 ఏళ్ళు ఈ రాష్ట్రానికి ఉండాలని కోరుకుంటున్నారు.
ఈ నెల 7వ తారీఖున ఉదయం 10 గంటల నుంచి 1 గంట వరకు వెంకటేశ్వర విజ్ఞాన మందిరం నుంచి ర్యాలీగా బయలుదేరి మీ అందరి తోడ్పాటుతో కలెక్టరేట్లో నామినేషన్ వేయాలని కోరుకుంటా ఉన్నాను. ఈ రాష్ట్ర ప్రగతికి మీ అందరి తోడ్పాటుతో శాసన మండలిలో గెలిచి సేవ చేసే అవకాశం కల్పించమని చెప్పి విజ్ఞప్తి చేస్తూ, ఉద్యోగస్తులు, నిరుద్యోగ యువత, బీజేపీ, జనసేన, తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు మద్దతుగా ఈ కార్యక్రమంలో పాల్గొని విజయవంతం చేయవలసిందిగా కోరుతా ఉన్నాను.